నిన్ను అరణ్యానికి వెళ్ళమంటాడు, ఒంటరిగా కానీ భార్యతో కానీ. వెళ్ళిన తర్వాత అక్కడ యజ్ఞయాగాదుల కర్మలన్నీ నిన్ను చేయమంటాడు, నిరాసక్తంగా, ఆసక్తి లేకుండా చేయమంటాడు. భగవదారాధన ఎప్పుడు చేస్తుండమంటాడు. ఆశ్రమానికి వచ్చిన వాడికి నలుగురు భోజనం పెట్టమని చెప్తాడు. ఇవన్నీ చేస్తూ ఎల్లప్పుడూ పరమాత్మ చింతనలో నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి వాడు వానప్రస్థాశ్రమంలో ఉన్నవాడు ఎక్కువగా చేసేవాడు. వీడు అత్యంత భక్తిపరుడు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నాన్న ఒక విషయం, మామూలుగా మనం సంసారంలో ఉండగా విరక్తి రావడం అనే మాట దాదాపుగా అసంభవం. భార్య పరమ గయ్యాళైపోయి వాడిని బతకనివ్వకుండా చేస్తే తప్ప. ఎస్, అప్పుడు వస్తుంది విరక్తి వాడికి. ఎందుకు చేశాను రా ఈ తప్పు నేను జీవితంలో అని అప్పుడు వైరాగ్యానికి కమండలం తీసుకుని వెళ్ళిపోతాడు. అది ప్రేమగా చూసినంత వాడు వీడి సస్తే వీడి వైరాగ్యం రాదు వీడికి. తర్వాత అంటే నేను ఇది ఇక్కడ ఎందుకు కలుపుతున్నాను అంటే, అప్పుడెప్పుడో ఆరు వేల సంవత్సరాల క్రితం చెప్పినవి ఇవి. ఇప్పుడు మనం మన పరిస్థితి కూడా మాట కంపేర్ చేసుకోవాలి కదరా, కదా అప్పుడు కదా బాగా అర్థమయ్యేది మనకి, అందుకోసం. తర్వాత సో ఉత్తమ అతడు కోరికలు పెంచుకోక నన్నే ఆరాధించేవాడు ఉత్తమ భక్తుడు. తర్వాత అతడు నిషిద్ధ కర్మలు త్యజించి, అంటే చెయ్యకూడదు అని చెప్పిన పని ఏది చేయడు. ఒరే నువ్వు ఇది చేయకూడదురా, చేయడు వాడు. నిషిద్ధ కర్మలు త్యజించి విహితమైన కర్మలు ఆచరిస్తూ, అంటే విధి నిషేధాలు, చేయమన్న పని చేయాలి అది విధి, నిషేధం పనికిరాదు చేయడు, ఆచరిస్తూ నిష్ఠ కలిగి ఉంటాడు. అంటే పరమాత్మ శాస్త్రంలో భగవద్గీత కానీ ఉద్ధవగీతలో కానీ ఎక్కడన్నా కానీ ఏ పని చెయ్యమన్నాడో అది చేస్తాడు, ఏ పని చేయొద్దన్నాడో ఆ పని చెయ్యడు. అలా ఉంటుండేవాడు వాడు ఉత్తమ భక్తుడు. ఆ తర్వాత అతడు స్వర్గానికి నరకానికి వెళ్ళడు. ఎందుకని చూడండి, కర్మ చేసేటప్పుడు నీవు ఫలితం ఆశించి మంచి పనులు బాగా చేసి యజ్ఞాలు చేసి అవి చేసి ఇవి చేసి స్వర్గానికి వెళ్దామని చేసావు అనుకో, అప్పుడు ఏమవుతుంది? చేసిన యజ్ఞం ఫలితంగా స్వర్గానికి వెళుతున్నావు. అక్కడ స్వర్గంలోకి వెళ్ళాక ఏం జరుగుతుంది? చేసిన పుణ్యం ఖర్చు అయ్యే వరకు నువ్వు అక్కడ ఉంటున్నావు. ఫైవ్ స్టార్ హోటల్ కదరా, రాసమర్యాదలు, తలుపు తీస్తారు నువ్వు రాగానే, తలుపు వేస్తారు, అన్ని రకరకాలు నడుస్తూ ఉంటాయి. ఆ డబ్బు అయిపోగానే ఏం చేస్తారంటే, బాబు రేపు పొద్దున్న దిగి కిందకి వెళ్ళమని చెప్తారు భూలోకానికి.
ఇది లేదు. మనం ఈ జన్మే చాలా నికృష్టంగా కనపడిందల్లా దోచుకుని చెప్పిన అబద్ధం చెప్పకుండా, అందులో కూడా ఎక్స్పర్టైజ్ అనమాట. ఒకే అబద్ధం చెప్పడు, చెప్పిన అబద్ధం చెప్పకుండా, తర్వాత చేసిన దొంగతనం చేయకుండా ఇలా గడుపుకుంటూ వెళ్ళామనుకో, వాళ్ళని వాటిని వీడిని చంపుకుంటూ మటలు చేసుకుంటూ బాగా బతికామనుకో, ఇప్పుడు ఏమవుతుంది మనకి? ఖచ్చితంగా మనం తీసుకెళ్ళి నరకానికి వేయాలి. ఎందుకంటే ఇక్కడెక్కడ మానవ జాతిలో ఉండడానికి మనకు అవకాశం లేదు. అక్కడికి వేసేటప్పటికి ఏమవుతుంది, ఈ ఇక్కడ చేసిన ఈ తప్పు పనుల యొక్క ఫలితాన్ని అక్కడ అనుభవించాలి, కర్మను అనుభవించాలి. కాబట్టి నేను అక్కడ కూర్చుని మనం ఇప్పుడు యోగం చేసినట్టు కాసేపు నేను యోగం చేస్తానండి అంటానికి మనకు అవకాశం ఉండదు. అర్థమైందా? సో అక్కడ నరకానికి వెళ్ళినా నీకు లేదు, స్వర్గానికి వెళ్ళినా లేదు. అక్కడ వచ్చి నువ్వు కాస్త ఏదో ఒక యోగం చేసుకుని కూర్చున్నా కానీ రంబ వచ్చి పోసుకుని పోస్తా పట్టు తాగుంటుంది, అయిపా. సో ఇక్కడ స్వర్గానికి నరకానికి రెండింటికి వాడు ఎవడో ఉత్తమ భక్తుడు వెళ్ళడు, వాడికి అవి రెండింటి మీద ఇష్టం లేదు. నేను చెప్పేది అది. ఎందుకు వెళ్ళడంటే అర్థం, నువ్వు దాన్ని కోరుకుంటే అక్కడికి వెడతావురా, కోరుకోకపోతే వెళ్ళవు కదా. అది. తర్వాత అతడు నా పద సాన్నిధ్యం పొందుతాడు, అంటే పరమాత్మ దగ్గరికి వెడతాడు వాడు, అత్యంత భక్తుడు. అందుకోసమనే ఈ లక్షణాలు వర్ణాశ్రమ ధర్మ వర్ణధర్మము, ఆశ్రమ ధర్మము, యజ్ఞయాగాలు చేస్తూ కోరికలు పెంచుకోకుండా చేయవలసిన పనులు చేస్తూ చేయకూడను మానేస్తూ ఎవడైతే ధర్మంగా ఉంటున్నాడో వాడు అత్యంత ఉత్తమ భక్తుడు. వాడికి అందరికన్నా నేను తొందరగా కన్సెషన్ ఇచ్చి నా దగ్గరికి తీసుకెడతానని చెప్తున్నాడు. మిగతా మనందరికీ పరీక్షలు ఉన్నాయి, వాడికి లేవు. ఎందుకంటే వాడు వేరు, నేను పరమాత్మ వేరు, నేను వేరు అని వాడు అనుకోవట్లా. ఉన్నదే పరమాత్మ, భగవంతుడు భక్తుడు నేను అంతే, అన్నీ ఆయనే చూస్తాడని మొత్తం బరువు ఆయన మీద వేసేసాడు. కాబట్టి భగవంతుడు వాడిని నిందించడానికి కూడా అవకాశం లేదు. నువ్వు నాకు ఇది చేస్తే అది కావాలని అన్నావు కదా, అప్పుడు నీ మీద వేసుకున్నావా లేదా, కాబట్టి నువ్వే అనుభవించు. అర్థమవుతుందా బిడ్డ తేడా అది? ఓకే. తర్వాత తన వర్ణాశ్రమ ధర్మాలపై నిష్ట కలిగిన వాడు నిషిద్ధ కార్యాల జోలికి పోడు. అంటే చెప్పాను కదా, నీ వర్ణం ఏ కులం వాడు ఆ కుల వృత్తులు అవి చేసుకుంటూ, తర్వాత ఏ ఆశ్రమంలో ఉన్నావో అంటే బ్రహ్మచర్యమా వానప్రస్థమా ఇదే దీంట్లో ఆ ఆశ్రమ ధర్మాల్ని వాటి మీద నిష్ట కలిగిన వాడు. అంటే నువ్వు ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు చెప్తున్నా వినండి, భగవంతుడి మీద భక్తి పెట్టుకోవటం, యోగం నేర్చుకోవటం ఇవన్నీ రెండో మాట నాన్న. మొదటి మాట ఏమిటంటే నువ్వు ఏ వర్ణానికి చెందినవాడో ఆ వర్ణ ధర్మాన్ని నువ్వు పాటించు ఫస్ట్ ప్రపంచంలో. రెండోది నువ్వు ఏ ఆశ్రమానికి చెందావో ఆ ఆశ్రమ ధర్మం పాటించు. ఈ రెండు చాలు నిన్ను మంచి మార్గంలో తీసుకెళ్ళటానికి. అంటే పునాది ఏర్పడుతుంది.
దాని మీద నిష్ట కలిగిన వాడు నిషిద్ధ కార్యాల జోలికి పోడు, చెయ్యవద్దన్న పనులు చేయడు వాడు. రాగభోగాల మలం వాడికి అంటుకోదు. అంటే ఇది కావాలని కోరిక రాగం, తర్వాత దాన్ని భోగించడం, అనుభవించడం, అది ఒక మలంతో పోలుస్తున్నాడు. మలం అంటే తెలుసు కదా, నేను మళ్ళీ చెప్పాలి విడిగా, అక్కరే కదా. ఆ మలం వాడికి అంటుకోదు. అంటే మనం ఎంతకాలం అయితే అది కావాలని కోరిక, ఇది అనుభవించాలని కోరిక పెట్టుకున్నాం, మనం మలం చేర్చుకుంటున్నాం అని అర్థం. ఆయన చెప్పిన మాట, మీరు నా నా మీద రాకు, నువ్వు నీ కోపం నా మీద వస్తుంది. ఇక్కడ భగవద్గీతలో మాట, ఉద్ధవగీతలో చెప్తున్నా, అర్థమైందా? రాగభోగాల మలం వాడికి అంటుకోదు. తర్వాత అతడు పవిత్రుడు పునీతుడు అవుతాడు, అత్యంత పవిత్రుడు అవుతాడు, పునీతుడు అంటే జయించిన వాడైపోతాడు. తర్వాత అతడు అనాయాసంగా ఆత్మసాక్షాత్కారం పొంది విశుద్ధ తత్వజ్ఞానం అనుభవిస్తాడు, ఎక్కువ శ్రమ లేకుండా. ఎందుకంటే బిడ్డ, నువ్వు మొట్టమొదటి నుంచే తేలిగ్గా ఉండడం అలవాటు చేసుకున్నావు. ఇప్పుడు మనందరం ఏం చేస్తున్నాం, ఇది నేను చేయాలి, నా కొరకు, నాది ఇది అవుతుంది అనుకుని మేము బరువు మీద వేసుకుంటున్నాం కదా, లగేజ్ ఎక్కువ అవుతుంది మనకి, అది మొయ్యలేక వంగిపోతున్నాం. తెలుగులో వాడు ఏం చేయాలంటే, అంతా నువ్వే చూసుకున్నావు కదా, నేను నా డ్యూటీ నేను చేస్తా, ఆశ్రమంలో పొద్దున్నే పొయ్యి వెలిగించమన్నారు, పొయ్యి వెలిగించే పని నేను చేస్తా, అంతే, నా పని అయిపోయింది. తర్వాత మీరు ఏమైనా కొట్టుకోండి, ఐదు జగ్గులు పోయమంటావా, ఏడు జగ్గులు పోయమంటావా, అది పోస్తా, పుల్లలు చేయమంటావా పుల్లలు, మెత్తగా చేయమంటావా మెత్తగా, అంతే. నాకు మిగతా వాటితో సంబంధం లేదు. అట్లా ఉన్నాం అనుకో, దానికి తప్పెందుకు వస్తుంది, దాని మీద తప్పేమైనా వస్తుందా? ఏం రాదు, దాని డ్యూటీ కరెక్ట్గా చేసి వెళ్ళిపోయింది. అర్థమైందా? కాబట్టి వాడికి అవి ఏమీ మలం అంటుకోదు.